మన మాటల్లోనే చాలాసార్లు గొడవల్లో అసలు పస ఏమి ఉండదు, కానీ మాట, లేకపోతే ఆ ఉచ్చారణలో ఉన్నటువంటి ఆ భావం, ఈ ఈ ఏంటి పలికే విధానం, అక్కడే కోపం వస్తుంది. అన్ని దెబ్బలాటలకే అదే కారణం. అసలు విషయం ఏమి ఉండదు, లోపల నిజంగా హృదయంలో కూడా సమస్యలు ఏమి ఉండవు. అది పలికిన విధానం, లేకపోతే ఆ పదాలు. నా ఏలినవాడా నీ దాసురాలు నాకు. ఒకవేళ మన కుటుంబాల్లో ఇట్లాంటి విధానం ఉంటే అసలు ఎన్ని కుటుంబాలు చక్కగా శాంతియుతంగా ఉంటాయండి. ఒకవేళ ఆ విధానంలో సర్దుకునే విధానం, లేకపోతే ఈ కోపాన్ని తగ్గించే విధానంలో మన మాటలు, మన మాటల వల్ల కోపాలు పెరుగుతాయి. ఏంటంటే నిప్పుంటే అందు మీద పెట్రోల్ వేసినట్టు వేస్తుంటాం మనం మాటలు. ఓ మాటకి రెండు మాటలు విసరడం, అవతలుడు గట్టి కేకలేస్తే ఎందుకు కేకలేస్తున్నామని అవతల ఇంకా ఎక్కువ స్వరంతో కేకలేస్తారు. కేకలేయొద్దని నువ్వు కేకలేస్తే సో లేదు అది కాదు, నువ్వు చెప్పింది నిజమే, నువ్వు ఇదే అనేటువంటి విధానంలో ముందుకెళ్ళాలి. ఈమె చాలా చక్కగా ఈ విషయంలో ఏంటి, నా ఏలినవాడ నీ దాసురాలైన నన్ను మాట్లాడిన. బహుశా యాకోబు ఏశావుల స్టోరీ ఈమెకు బాగా తెలిసేమో, మనకు తెలియదు. చాలా చక్కగా ఎగ్జిక్యూట్ చేస్తా. నా ఏలినవాడ దుష్టుడైన ఈ నాబాలును, చూడండి ఇరవై నాలుగో వచనం, ఈ దోషము నాదని ఎంచుము. దోషాన్ని తన మీదకి వేసుకుంటూ ఉన్నది. ఇరవై ఎనిమిదో వచనం ఏంటి, నీ దాసురాలనైనా నా తప్పు క్షమించుము. ఈమె తప్పు చేయలేదు, ఈమెకి అసలు సంబంధం లేని విషయం, కానీ ఈమె ఏం చేస్తుంది, నా తప్పు, నీ దాసురాలైన నాదిగా దించు ఈ దోషం. ఇది చాలా రిటారిక్ ఆఫ్ పెర్సుయేషన్ అంటాం. అంటే అవతలోని ఒప్పించడానికి వాడేటువంటి ఒక చక్కటి సంభా ఒక మంచి విధానం అది. ఈ దోషం నాదని.